గురుదేవ, మీలాంటి జ్యోతిష్కులు, గురువులు మీ దగ్గరికి సమస్యలతో వచ్చిన భక్తుల్ని పిండి పిప్పి చేస్తున్నారని, ఒక్క పూజకి ఇరవై లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారని, మన తెలుగు రాష్ట్రాల్లో కాకుండా వేరే ఎక్కడో ఏదో అమ్మవారి టెంపుల్కి తీసుకెళ్ళి అక్కడ పూజ చేస్తేనే ఫలిస్తుందని చెప్తున్నారు. ఇది నిజమేనా?
వాస్తవానికి పిండి పిప్పి చేయడం అనేది కొంతమంది చేస్తున్నారు.
హ్మ్.
దీనివల్ల అసలు వాళ్ళకు కూడా మోసపూరితాలు జరుగుతున్నాయి.
ఓకే.
ఇది వాస్తవం. ఎందుకు మోసపూరితాలు జరుగుతున్నాయంటే ఒకడి అవకాశం ఇంకొకడికి అవసరం. ఇది గుర్తుపెట్టుకోండి. నీకు అవసరం, నాకు అవకాశం, ఈ స్ట్రాటజీని ఫాలో అవుతున్నారు. ఎవరన్నా సరే ధనం ముందు పెట్టిన తర్వాత మాట్లాడమంటే ఎవరు పనిచేయరు.
ఓకే.
ధనం ఎవరి చేతిలో నిలబడదు. మీరు కష్టాలని వచ్చారు, ఇరవై లక్షలు ముప్పై లక్షలు పలానా చోటకి వెళ్ళి పూజ చేద్దాం అంటున్నారు. అక్కడికి వెళ్తేనే పూజ చేయాలని రూల్ ఏం లేదు.
ఓకే.
కానీ నీ సమస్యని అవతల వాళ్ళు ఆయుధాలుగా తీసుకుంటున్నారు. ఈ రోజు కాలంలో మరి చెప్పచ్చో చెప్పకూడదు నాకైతే తెలియదు, కానీ ధనుష్ హీరో ధనుష్ గారు కరుంగలి మాలేశాడు, పవన్ కళ్యాణ్ గారు కరుంగలి మాలేశారు, రాజ్ తరుణ్ గారు కరుంగలి మానేశారు, నేనే వేస్తే అద్భుతాలు జరిగిపోతాయి అంటున్నారు. జరగవు.
హ్మ్.
ఆయన జాతకరీత్యా వాళ్ళకి పడ్డాయి. ప్రభాస్ వేయలేదు. మరి ఏ రోజున ప్రభాస్ మెల్ల కరుంగలి వాళ్ళు చూసారు మీరు? మరి బన్నీ మెల్ల మొన్న ఈ మధ్య ప్రెస్ మీట్లో బన్నీ మెల్ల చూసారా? బాలకృష్ణ గారి మెల్ల చూసారా? వాళ్ళ జాతకరీత్యా బాలకృష్ణ గారికి పులిగోరు ఉంటుంది.
హ్మ్.
ప్రభాస్ ఎప్పుడైనా వేసుకుంటే ఒక సింగిల్ రుద్రాక్ష వేసుకుంటాడు ఆయన.
ఓకే.
ఎందుకని? వాళ్ళ జాతకాలు అనుసరించి ఇప్పుడు జరిగే తప్పులన్నీ కూడా అదే. మీరు చాలామంది మార్కెట్లో కొత్త కొత్త బాబాలు వస్తున్నారు. ఆయన టార్గెట్ వంద కోట్లని, వెయ్యి కోట్లని.
హ్మ్.
ఇది కాదు, నీ జాతకానికి ఏది పడుతుంది, దాని నిర్దిష్టమైనటువంటి ఎంత, నువ్వు రోజు పూజ చేసి ఇస్తున్నావా లేదా, మీరే వచ్చి చేయించండి.
హ్మ్.
ఇలా మనం మాట్లాడే విధానాన్ని బట్టి వెళ్తుంది తప్ప ఇది ఖచ్చితం కాదు.
గురుదేవ, మరి మీరే అన్నారు కదా, పదివేల కోట్ల టార్గెట్తో నేను మార్కెట్లోకి వచ్చిన అని రుద్రాక్ష మాలలు, విభూది బొట్లు పెట్టుకొని వచ్చే గురువులకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
చెప్పేది ఏం లేదండి. మీలాంటి వాళ్ళ వల్ల అసలు వాళ్ళకి ఇబ్బందులు తప్ప ఇంకోటి ఏమి ఉండదు.
హ్మ్.
వాస్తవాన్ని కూడా నమ్మరు. ఎవరో ఒకరు తప్పు చేసిన దాన్ని మొత్తం అందరికీ దాన్నే గెలుపుతారు.
ఓకే. ఓకే.
ఆపాదయుక్తంతో ఏమవుతుంది అంటే జనాలు కూడా కొత్తగా మార్కెట్లోకి వచ్చినటువంటి వాళ్ళని ఎక్కువ ఆదరిస్తున్నారు. ఎంతవరకు కరెక్ట్ వ్యక్తి అనేది మీరు అబ్జర్వ్ చేసుకోవాలి ఫస్ట్.
హ్మ్. ఓకే.
అంతే తప్ప ప్రతి ఒక్కరిని నమ్మి మోసపోయి హిందువులో ఉన్నటువంటి ఒరిజినల్ వాళ్ళు కూడా మనం డూప్లికేట్ చేసేస్తాం.
అవును.
అదే అఘోరిణి ఉందిగా, ఆ రోజు ధర్మయుద్ధం అంది, తర్వాత ప్రేమ ఉంది, తర్వాత అది ఉంది, ఇప్పుడు ఏమైంది అర్థం కాదు.
హ్మ్. అవును.
ఇలాంటి వాళ్ళు ఎంతమంది లేరు.
హ్మ్.
ఇక్కడ ఏం జరుగుతుంది అంటే అండి, ఒకటే లాజిక్. మీరు ఖచ్చితంగా ధర్మాన్ని నమ్మాలి అంటే అతను ఒకటి చెప్తాడు, ఏం తెలుసా? ముందు సమస్య నుంచి బయటపడండి, తర్వాత విషయం చూద్దాం.
ఓకే.
రెండోది ఏంటంటే మార్కెట్లోకి ఇలాంటి వాళ్ళు వచ్చినప్పుడు ఏంటంటే ఫస్ట్ లవ్ స్ట్రాటజీ అని ధనం మీ ఇంట్లో టక్కన ఆకర్షించేస్తే ఏమో అవ్వదండి. కష్టే ఫలి ఫస్ట్. ఆ కష్టపడటానికి నీకు ఓపికని ఇచ్చేది సూర్యుడు. ఆ సూర్యుని ఎలా పూజించాలో చెప్పేది మేము.
ఓకే.
అదృష్టం కలిసి వచ్చింది అంట. ఆ అదృష్టం రావడానికి దారి చూపించేది. మీరు కాలేజీలో చదివారు, అది ఇంటర్నేషనల్ అమెరికన్ కాలేజీలో చదివారు, ఆక్స్ఫర్డ్లో చదివారు. అక్కడ సర్టిఫికేట్ ఇచ్చాడు కదా, కింద రాశాడా మీకు ఉద్యోగం వస్తుంది అని రాసి ఇచ్చాడు మీకు? ఇవ్వలేదుగా. మేము అంతే, మేమేంటంటే దారులే చూపిస్తాం. టార్చ్ లైట్ అంటే మేము టార్చ్ వేసి దారులు చూపిస్తాం, మీరు నడుచుకుంటే అలాగే.
హ్మ్. ఓకే.
మీకు అడ్రస్ తెలీదు, నాకు అడ్రస్ అడిగారు, నేను బండి వేసుకుని మీ మీ అడ్రస్ దగ్గర దింపుతానా, అడ్రస్ చెప్తానా, తిన్నగేళ్ళు కుడివైపు తిరిగని.
హ్మ్.
మేము అది. కానీ ఆ అడ్రస్ చెప్పేవాడు వాడు ఊరోడో కాదో తెలుసుకోవాలి.
ఓకే.
మద్రాసు వెళ్ళి మద్రాసు వాడిని అడ్రస్ అడిగితే వాడు వాడి భాషలో చెప్తాడు.
హ్మ్.
మద్రాసు వెళ్ళి రాజస్థాన్ వాడిని అడిగితే వాడు రాజస్థాన్ భాషలో చెప్తాడు. మీకేమర్థమవుతుంది?
అవును.
ఇక్కడ జరిగేది ఏంటంటే మద్రాసు అతను కరెక్ట్ పురోహితుడా కాదా, అతని మాటలోనూ అతని ప్రవర్తనలోనూ తెలిసిపోతుంది. ఒక మాల నీకు ఎందుకు ఉపయోగపడుతుంది చెప్పాలి. ఫస్ట్ వెళ్ళగానే గురుగారు నాది నాకు కరుంగలి మాల కావాలండి పంపించేయండి, నాకు రుద్రాక్ష మాల కావాలండి పంపించేయండి. పంపరు. నేను పంపించినలాగా నేను నీ డేట్ ఆఫ్ బర్త్ తీసుకుంటా, డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే మీ పేరు తీసుకుంటా, లేదా మీ ఫోటో తీసుకుంటా. సమస్యను ఒక ఐదు ఒక ఐదు నిమిషాలు ఆలోచించుకుంటా, పది నిమిషాలు ప్రశ్నలో చూస్తా. అప్పుడు నాన్న నీకు ఇది పడుతుంది, ఇది వేసుకో. ఐదు రోజులు ఆరు రోజులు జప జపాలు చేయడం ఇవి ఉంటాయి. తర్వాత దానికి ప్రాణం పోసి ఇస్తా. నేను నెలకి నేను ఐదే ఐదు మాలలు ఇస్తాను బయటికి, అన్ని మాలలు ఇవ్వను, ఏది పడితే అది ఇవ్వను. కరుంగలి మాల ఫ్యాక్టరీలు కూడా నా దగ్గర లేవు.
హ్మ్.
అది కూడా నేను త్రయంబకం నుంచి తెప్పించుకుని ఇక్కడ ప్రాణప్రతిష్ఠ చేసి అది కూడా వీడియో రికార్డ్ చేసి మీకు చూపించిన తర్వాత అమ్ముతాను తప్ప గోత్రనామాలతో పూజ. మీరు హైదరాబాద్లోనే ఉన్నారా, రండి దేవాలయంలో మీ ఎదురుకుంటే మీరే పది నిమిషాలు కూర్చుని మీ అనుష్ఠానం చేయించుకోండి, అక్కడే దేవుడి దగ్గర పెట్టుకోండి, మళ్ళీ రేపు రండి. అలా ఐదు రోజులు లోకంలో నీకోసం నువ్వు బాగా కష్టపడకపోతే ఇంకెందుకు? దానివల్ల కేవలం మార్గాలే వస్తాయి, టార్గెట్లు ఫినిష్ అవ్వవు. టార్గెట్ ఫినిష్ చేయాల్సింది నువ్వే. దీపం పెట్టండి అని మేము చెప్తున్నాం కదా, ఎవరు వెలిగించాలి దీపం? పురోహితుడు వెలిగిస్తాడు, మీరు వెలిగిస్తారా? మీరే వెలిగించాలి.
హ్మ్. ఓకే.
అది ఆరిపోకుండా చూసే బాధ్యత మనది.
హ్మ్.